అన్నా నమస్తే.
నమస్తే నమస్తే తమ్ముడు, దందా ఎట్లా నడుస్తుంది?
ఏమున్నదే, షెడ్డికాడ అందరు సీసీ కెమెరాలు పెట్టారు, తెలంగాణ కావాలంటారు.
దందా బాగా డల్గా నడుస్తుంది. ఇట్లయితే ఎట్లా మరి? మనం ఎట్లయితే మూసుకోవాల్సి వస్తుంది మరి.
ఏం చేస్తావన్నా, గాచారంగా అట్లా అయిపోయింది. పొద్దున్న కావాలంటారు, తెలంగాణ సీసీ కెమెరాలు పెడతారు.
అగో ఏమైందిరా గట్ల కొట్టిండు?
ఓ ఏమైంది?
చీమలు రా చీమలు రా.
పొద్దున్న దాకా శివలు కొడుతూనే వరుసుకుంటావు, రాత్రి గోడలతో ఏం దూకుతారు నువ్వు?
అవే అన్న, రాత్రి బట్టలే ఉండేవి కాదు, నువ్వు సోమలు కోరుచుకుంటలేవు.
అవు జలిబాయ్, నువ్వు ఇప్పుడు ఈ శివలకే గిట్ల ఎగురితే రాత్రి ఇంకెట్లా చేస్తావు ఆలోచించుకుంటే నాకు ఏదో అనిపిస్తుందేమో.
అంతా ఓని కానీ రాత్రి మనం ఇలా చేయాలి అంతే. ఇక నేను ఒక ప్లాన్ చెప్తా, దాన్ని సక్సెస్ చేసి రాత్రి మన అడ్డకాడికి రారి.
సరే
సరే అన్న, సరే
సరే అన్న,
సరే అన్న.
సరే సరే అన్న, నువ్వు చెప్పినట్టే పోయి ప్లాన్ సక్సెస్ చేసుకొని రాత్రి ఆయనతో అడ్డగడికి వచ్చి వెళ్తాం.
సరే సరే పోరి పోరి.
సరే అన్న పోతున్నాం.
సరే అన్న, పోతున్నాం, రాత్రి వెళ్తాం మరి.
సరే ఓకే ఓకే.
సరే
సరే అన్న, మరి ఒక ప్లాన్ చెప్పిండు, మరి అది ఎట్లా చేద్దాం ఏం కదా మరి.
సరే సరే అన్న చెప్పినట్టే చేద్దాం. ఫస్ట్ అవి ఎక్కడ ఉన్నాయో ఏం కదా మొత్తం చూసుకున్న తర్వాత చేసేద్దాం.
అవుకాక దుమ్మలపల్లి కాడ సీసీ కెమెరా లేవాట, రాత్రి కావాలి ఉండలేరట. ఆడిపోతే మనకు సెట్ అవుతుంది అనిపిస్తుంది నాకు. పోదా మరి ఇప్పుడు ఒకసారి చూసి వచ్చి నైట్ ప్లాన్ చెక్ చేసుకున్నా.
చిచ్చా పోదాం పోదాం.
దొమ్మర్ల పల్ల అంటున్నావు మరి, పోదాం పా.
కాకా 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 దుమ్మలపల్లి కాక దుమ్మలపల్లి ఇదే బండి పక్కెట్టుది, మన నడుచుకుంటూ పోదాం, బండి పోతే మంచిగా ఉండదు. అరే గల్లే వస్తున్నా, గల్లే ఉన్నాయి.
ఆగే సప్పుడు అవుతుంది లోపల, గదిగా చూస్తున్నా.
గల్లకెళ్ళి చూస్తున్నారు, ముంగడికెళ్ళి పంప.
వెనకకెళ్ళి చూస్తే మజా వస్తుంది, ముందరికెళ్ళి చూస్తే ఏమొస్తుంది?
అరే చూసుకుంటే వెళ్తే మన పని అవుతారా? మన పని చేసుకోవద్దా? నడు
నీ అవ్వ మంచిగా ఉందని చూసిందే నేను ఏమన్నా అంటున్నా ఇప్పుడు. మరి దొమ్మర్ల పల్ల అంటే మరి ఆ మాత్రం చూడొద్దా?
పాప, ముందు ముందు ఉన్నది ఇంకా. ఇంట్లో సీసీ కెమెరా లేవాట, వాడు నిద్ర పోతున్నాడు, రాత్రి కూడా ఎవరు ఉండలేవాట, ఆట ఆటే ఉన్నాయట. ఇప్పుడు చూసుకొని రాత్రి స్కెచ్ అయితే నడుస్తుంది అలా.
అవు కాకా, లోపలికి పోదాం చూద్దాం, గోడలు ఎట్లున్నాయో చూసి నైట్ స్కెచ్ చేద్దాం.
సరే సరే చిచ్చా, లోపలికి పోదాం, ఆ నిద్ర పోని చూద్దాం. అది కాకుండా ఇంకోటి కూడా ఉంది, ఈ రెండింటి స్కెచ్ చేద్దాం.
చిచ్చా నిద్రపోడు ఉన్నాడంటే ఇక ఏడు కనబడతలేడు.
ఉంటా ఉంటాడు గీనేనో అంటాడు ఆవురి.
ఏ కనబడతలేడు చిచ్చా.
అన్న ఫస్ట్ అయితే అన్ని విలువే పిలిచిన తర్వాత లోపలికి మొత్తం చూసుకొని మనం చేద్దాం.
నిద్రపోడా? ఓ నిద్రపోడా.
ఏ అట్ట పిల్లలు అట్ట పిల్లలు తిడతాడు. ఓ కోరనా ఎడునే ఏ ఉన్నా? ఓ కోరనా ఇట్రా ఇట్రా ఇట్రా.
ఏమైనా అన్న లేతలేడు కానీ.
ఏ కోరనా లే లే.
ఎవర్రా ఇప్పుడు లేపోయి నీడిదంతా చెడ కొడుతున్నాడు. ఎవర్రా నీడిదంతా చెడ కొడుతున్నాడు. ఏ ఎవలే ఎవరు ఏం కావాలి మీకు?
ఏ పక్క పొంటి లింగాన దగ్గరికి వచ్చినమే ఉన్నాడేమో అని లేడు, లోపలికి ఇట్టున్నాడే, గేటు తీయరా జరా.
లింగాన లింగాన అంటున్నా, లింగాన లేడు ఇక్కడ ఎవరు లేకపోయినాడు రే నీడంతా చెడ కొట్టిరు.
ఏ గీరనే ఈ పక్క పొంటి దుడ్డు ఉండదు ఆ లింగానే ఆయన ఎవలే హలో.
కానీ లింగాన ఎందుకైతే కానీ కనకన అదే మీరు మీరు భలే ఉన్నారేందో, ఆ పేరు కూడా తెలియకుండా నచ్చిరా మీరు.
ఓ ఆయన కనకన ఆయన గురించి వచ్చినాం, ఆ లోపలికి ఇట్టున్నాడే డోర్ అయితే ఆయన లేకపోతే నీదాన చూసిపోతాం జరా.
నాది చూస్తారా? నడువురు నడువురు మీరు.
నీదైతే ఆయన అయితే తీరా గేటు చూసిపోతాం ఏమవుతుంది.
అబ్బా ఇవాళ అయితే ఏందే చూపెట్టరా అదే.
అయితే కొమరన్న సూపేరా, అదే నీకే గిరాకత్తది.
మీరేం గిరాకీ చేసేటట్టున్నారా? చిన్న పొరలో సీమిడి ఎత్తుకుపోయేటట్టున్నారు మీరు. మీరు నాకు గిరాకీ చేసేటట్టున్నారా మీరు?
అబ్బా గంత మాట అనబడితే ఏందే, బలిసిన బాగున్నాయట లోపల చూపెడితే ఏందే? లోపలికి వచ్చినాక చేస్తే చేస్తాం లేకపోతే లేదు. వచ్చిన గిరాక మరో కొట్టుకుంటావా ఎవరన్నా?
మా మంచి కొమరన్న సూపిదుపాయే.
నా గోసకొచ్చింది దారి శుద్ధు దారి. గాడి ఏం చేస్తున్నావు? ఇటు ఉన్నాయి ఇటు ఇటురా.
అతను అతను తమ్మి అయితే అరా పని మనతోని.
అవి ఎంతటి పనే మా అవుతుంది. అవే అన్న మనకు పనికి వచ్చేటివి ఉన్నాయి లోపల ఏమన్నా?
ఏడెనిమిది వాళ్ళు ఉన్నాయి, మనం మా పని చేస్తే పా ఏం కాదు సెట్ అవుతుంది.
ఏమన్నా ఏమన్నా చూసిరు ఏమన్నా కావన్నా?
ఏ ఏం పనికి వచ్చేట్లేవే మాకు, ఏ అద్దు ఇప్పుడు ఇక మొత్తం పని చేయాలి. ఏ ఏం చూస్తున్నా పోందా పని కట్టేది ఏం లేదా పోందా.
ఏ పిల్ల గొడవల పండు బాగా తిరుగుతున్నావు, దాచిపెట్టుకున్నా నువ్వు? వచ్చిన కంద గొడవల పండు తిరుగుతున్నావు.
ఏం లేదా అన్న, నాకు గోడ అంటే బాగా ఇష్టం, అందుకే చూస్తున్నా.
మీరు భలే దొరికిరు బాగా, నీడంతా చెడగొట్టిరు సబ్బెక్కపోతుర్రు.
ఏ అన్న గట్లనే పడితే సరే అయితే పండుపో పండుపో.
ఏ తమ్మి మరి లోపల చూడనే చూసి మనకు పనికొచ్చేటి ఏమన్నా ఉన్నాయా?
ఏ ఏడెనిమిది వేల మంచిగా ఉన్నాయి మా వర్కౌట్ అయితే మనకు రాత్రి కత్తి లెక్కున్నాయి ఏడెనిమిది వేల.
రాత్రి ఏదో చేద్దాం.
సరేనే కాక ఎంత కానీ ఇంకోటి కూడా ఉంది కదా, దాన్ని కూడా చూద్దాం మరి.
అదైతే అది ఇదైతే ఎండైతే ఏందో మనకు సరదా అయితే
ఏందైతే అన్నీ తెలియదంపా.
కాక అయ్యో గివేనే ఇంకొకళ్ళ ఫారం గివే.
ఇదేనా?
అవు కాక దానికంటే ఇదే మంచిగా ఉన్నది. మంచి బలిసిన ఏడెనిమిది వేల ఇంట్లో ఎక్కువనే ఉన్నాయి. ఇదేదో మంచి వర్కౌట్ అయ్యేటట్టు ఉంది మనకు.
అవే అవే కత్తులు ఎక్కువ ఉన్నాయంటే కత్తికి అమ్మమ్మలు ఎక్కువ ఉన్నాయి మరి.
మంచిగా అంటావా? మరి సెట్ చేద్దామా?
ఏద్దాం.
మరి మనవాడు ఎక్కడున్నా కనబడతలే కదా, చూద్దాం పా లోపలికి పోయి.
ఓ కనకనా, ఓ కనకనా,
ఏందే ఏం కావాలా? దొంగ సూపులు బాగా చూస్తురు.
నువ్వేనా కనకన్నా అంటే?
నేను అయితే ఆయన బాగా దొంగ సూపులు చూస్తురు. ఏమైంది మరి? వచ్చి తొంగి తొంగి చూస్తురు,
ఏం లేదే, ఇక్కడ నువ్వు ఉన్నావంటే చూసిపోదామని వచ్చినాం.
చూసిపోయినట్టు కనబడతలే, అంత మొత్తం గోడలు చూస్తురు. సరే కానీ ఏం కావాలి ఇక్కడికి వచ్చి దొంగ సూపులు చూస్తురు?
ఏం లేదే, కూరగాయ దగ్గరికి అయినాం, కూరగాయ పలానా కాడ ఉన్నాయా అంటే మరి చూసిపోదామని వచ్చినాం అట్లా నీ దగ్గరికి.
ఏ నాకడ పైసలు ఏం లేవు, కుమరా దగ్గర బాగా పరిచిన పోరు అక్కడికి పోరి, నడు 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 ఇక్కడ నుంచి పోరి. ఇదో కథకే ఉంది రో, తెలిసినోడు తెలియనోడు ఎవడు పడితే ఆడేస్తుండు. అవ్వా నేనంటే చూసుకున్నా కానీ అప్పుడు ఉన్నాడో పన్నాడో ఏం చేస్తాడేం కదా నవ్వు.
లోపల బలిసిన మావున్నాయి కానీ వాళ్ళు లోపలికి అడుగు ఇచ్చేటట్లేడుగా. దీంతో మనకు వర్కౌట్ అయ్యేటట్లేదు, మోసం అవుతుంది ఆయన.
అవే అన్న, ఈ నిద్రపోతున్నా కానీ మంచిగా ఉన్నాయి, ఇక్కడ కూడా తర్వాత చేద్దాం.
దీన్నే మెల్లగా సెట్ చేయాలి.
ఓ కౌరానా ఉన్నా సప్పుడు అవుతాడు. ఓ కరోనా ఉన్నా ఈ నిరాపడు ఉన్నాడో పన్నాడో పో. ఇక నాకేంటి ఇక పోంతి నీ.
అన్న మనకు మాల అయితే దొరికింది, అన్నకు ఫోన్ చేద్దాం, అంత రాత్రి రెడీ ఉందాం అని చెప్దాం, మళ్ళీ ఏ ప్రాబ్లం కాకుండా.
సరే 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 ఓకే, ఫోన్ అయితే చేయ అన్నకు.
హలో అన్న, ప్లాన్ అయితే ఓకే అయింది అన్న, నువ్వైతే రెడీ ఉండు, రాత్రి వేసుకొని వస్తాం.
టార్గెట్ అయితే రీచ్ అయినాం. మరి ఆడో ఉంటారు మరి చూసుకుంటే పని మరి.
అవి నిద్ర అబ్బో ఉంటే ఎట్లనే మరి లోపల.
ఏ దాంతో ఏమవుతుంది, నువ్వు ఫోన్ పీకుదాం.
ఏ పా వాడు గట్లనే ఏమంటాడు పా నడు.
నువ్వు చెప్పులు అయితే చేతిలో పట్టుకున్నావు కానీ చెప్పులు పట్టుకొని మాలు మరిచి వచ్చేవాడు.
ముందరగా అది చూడరా.
ఏ ఎవ్వడు కనబడతలేడు. ఫస్ట్ అయితే కూడా ఆనంగా వచ్చి గోడ దుంకుర్రా రే. కింద పురుగు కూర్చుంటే చేతల మెల్ల చూసుకుంటా చూసుకుంటా వేయాలి పని.
అన్న నిద్ర లోపల ఉన్నాడు కానీ ఎట్లా మరి?
మెల్ల మెల్ల జాగ్రత్త జాగ్రత్త రావాలి.
అరే తమ్ముడు, చెప్పులు కిందే అన్నా ఇట్లనే పెట్టుకోనా?
గోసులో పెట్టుకో.
అక్కడ బాగా బలిసింది అక్కడ.
ఏం సౌండ్ చేయకుండా ఎత్తాడు.
అరే మన సప్పుడు కోళ్ళు వేసినాం అనుకో, వాళ్ళు ఎవ్వ కోళ్ళు రా, మన పని అవుతుంది ఇక.
నోట్లో మాట పడుతుంది అన్న.
బాగా బాగా దొంగలు వచ్చిర్రు, ఎత్తుకు బాయిరా. బాగా బాగా దొంగలు వచ్చిర్రా, దొంగలు వచ్చిర్రు. అనుకున్న పని చేసారు గారు కోళ్ళు. కనకన్ను కనకన్నా దొంగలు పడరు కాదు, కనకన్ను కనకన్నా దొంగలు పడరే,
ఏంది ఏంది పోరడా ఏంది?
దొంగలు పడరే దొంగలు. కోళ్ళు ఎత్తుకో పీకినాయి, రెండు మూడు ఎత్తుకో పీకిర్రు. అనుకున్న పని చేసిర్రు కానీ వాళ్ళు, అన్న పని చేసిర్రు కానీ వాళ్ళు కోళ్ళు దొంగతనం చేసిర్రు.
ఆడప్పుడు అత్తనే పెట్టో దొంగ సూపులు చూస్తున్నానే నేను నిన్ను పిలిచిన. రెండు మూడు సార్లు వెళ్తే మంచిగా వన్న పోవచ్చు. నిర్వాపనైనా ఎప్పుడు
ఎప్పుడు లేపినా దగ్గరకు వచ్చి అచ్చిన లేపినా కానీ అయిపోయి కానీ
అప్పుడే పిలిచిన నువ్వు సప్పుడు అయిపోతే ఆయన దెంగిపోయి అనుకున్న పని చేసిరు. నా దగ్గరికి వస్తేనే నేను గేటు లోపల కూడా రానియకపోతే.
నీ గురించి వచ్చిర్రు, నా ఎత్తుకపోయారు కానీ
ఎన్ని ఎత్తుకపోయారు?
ఏ సీకట్లు ఏమి పడితే ఏమి పడలేదు, సీకట్లు ఏమి ఎత్తుకపోయారు.
ఎంతమంది వచ్చారు? ముగ్గురు వచ్చిరా?
ఏ ఇద్దరు ముగ్గురు అవుతారు.
కోళ్ళ కాడ వండరా అంటే ఆయన మంచిగా సిద్ధరీతి ఆయన పీకుతారు ఎవడో చూసి.
ఏమో పోయా గిట్ల కలిసికట్లు సీసీ కెమెరా పట్టారా పో.
ఇక గాపనన్నా ఏ పంటలేవో కానీ.
వీళ్ళు అప్పుడే వస్తున్నారు, ఇంకా వస్తలేరు, ఇంకా ఫోన్ కూడా చేస్తలేరు. ఇక నేనైనా ఒకసారి ఫోన్ చేసి చూద్దాం. హలో
హలో అన్నా చెప్పే ఏమైంది?
హలో తమ్ముడు, ఏమైంది? ఇంకా వస్తలేరు, అప్పుడే వస్తున్నారు, ఇంకే వస్తలేరు, ఏంది ఏమైంది?
అన్న అప్పుడు జరైతే దొరకడం అంత అంగడంగడైంది. ఒక్క ఐదు నిమిషాలు వస్తాం మొత్తం పోతాం చేసినాం. నువ్వైతే మాకు రెడీ పెడితే అయితే రెడీ పెట్టు, నువ్వు మేము వస్తున్నాగా.
ఇంట్లో మనం అసలే ప్రొఫెషనల్, ఏం దొరకడో ఏం కథ, దూపైతుంది రారి, లేట్ అవుతుంది ఇంకా.
సరే అన్న గింతసేపు ఆగినా ఒక ఐదు నిమిషాలు ఆగవా? వస్తున్నావు నువ్వు అయితే రెడీ పెట్టు.
ఓకే ఓకే తమ్మి, తొందర రారి, లేట్ అవుతుంది.
ఏందట్నే అన్నకు పానం అవతలే నచ్చాక ఊకే ఫోన్ చేస్తాడు.
అయితే అయితే తమ్మి పాన అవతలేనట్టుంది, పోదంగా పోయినాక ఏం చేస్తాడు చూద్దాం ఇక.
అన్నకు మనతో అత్త తెలుస్తుంది. ఓ కుసుండి చెప్తే అయిపోయానా? కుసుండి గుర్రాన్ని మళ్ళీ అయిపోతుంది అట్నా?
అయితే అయితే తమ్మి మనకు సెడి అవుతుంది ఆడిది.
సరే సరే అన్న, పోదాం పా మరి.
వీళ్ళు ఏరు ఇంకా అత్తలేరు, వీళ్ళు ఏరు అత్తనట్టున్నారుగా. మంచి అందిరో లేదా మరి, ఎట్లా అందిరో మరి.
అన్న చికెన్ వచ్చింది.
నాకు.
అన్న.